Movie బాగుంది బ్రో, బాగుంది.
ఏం నచ్చింది మూవీలో ప్రధానంగా?
ప్రతి ఒక్క పెట్టిన ప్రతి ఒక్క రూపాయి ఆ మూవీలో కనిపించిందండి. చాలా బాగుంది. ఆ విజువల్ కానీ, ఆ యాక్షన్ సీన్స్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగున్నాయి.
ఐఏఎస్ రోల్ ఎట్లా ఉంది?
చాలా బాగుందండి. చాలా మొత్తం చెప్పాడు కదా మావాడు, మొత్తం జీవించేసాడు అంతే, మొత్తం అందులో జీవించేశాడు.
చాలా బాగుంది. ఒక సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఎట్లా
పొలిటికల్ అంటే ఇక మెసేజ్, మంచి మెసేజ్ ఇచ్చుకుంటా మంచిగా తీశారు అంతే.
పొలిటికల్ గురించి కాదన్న మొత్తము, అంటే లైక్ ఒక సిన్సియర్
లవ్ యాంగిల్ ఉందా ఇందులో? లవ్ యాంగిల్ ఉందా?
లవ్ యాంగిల్ లైట్గా అలా టచ్ చేసి, కామెడీ కూడా ఉంది, కామెడీ ఉంది, లవ్ అదే అంటాడు కదా మన కామెడీ వేనమ్మా, కామెడీ ఇరుకు, ఫైట్ ఇరుకు, అన్నీ ఇరికినాయి అలా.
కామెడీ ఫన్నీ ఫైట్ అన్న ఫైట్
ధ్రువ సినిమా లాంటి ఏమైనా లవ్ యాంగిల్, ధ్రువ సినిమా లాంటి లవ్ యాంగిల్ ఏమైనా?
చాలా బాగుంది. లైక్ అలాగే కొంచెం లైక్ సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది, బాగుంది.
క్యారెక్టర్, హీరోయిన్ క్యారెక్టర్ అంటే ఫుల్ లెంత్ ఉంటుందా?
ఫుల్ లెంత్ అనే ఉండదు, కొంచెం ఆమెకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇచ్చారు.
లాగ్ సీన్స్ ఉంటాయి అన్న?
లాగ్ ఏం లేదు, లాగ్ ఏం లేదు, లాగ్ ఏం లేదు, ఏం లేదు.
పొలిటికల్ గా ఐఏఎస్ గా ఉంటుంది కదా, లాగ్
ఎక్కడ ఎక్కడ బోర్ కొట్టలేదండి, ఎక్కడ బోర్ కొట్టలేదు.
ఫైట్స్ ఉన్నాయన్న? ఫైట్స్ ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి, చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, మస్తు ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి.
ఓకే, సెకండ్ హాఫ్ ఎట్లా చూపించారు?
ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇంకా చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ బోరింగ్ అంటున్నారు.
లేదు లేదు లేదు, అలా ఏం లేదు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అస్సలు బోరింగ్ ఏం లేదు, బోరింగ్ ఏం లేదు.
ఫస్ట్ హాఫ్ ఎంతవరకు ఉండాలి అంతవరకు ఇచ్చింది. సెకండ్ హాఫ్ లో చాలా బాగా
క్లైమాక్స్ ఏమైనా ట్విస్ట్లు?
ట్విస్ట్లు అని అంటే అక్కడక్కడ ట్విస్ట్లు పెట్టుకుంటూనే పోయిండు. అండ్ క్లైమాక్స్ కూడా మంచిగా
20 మినిట్ కొద్దిగా బాగుంటుంది.
బాగుంది.
బాగుంది.
ఓవరాల్ మూవీ బాగుంది, చాలా మంచి మూవీ. ఎక్కడ నెగిటివ్ స్ప్రెడ్ చేయకండి, అంతే బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారే?
Rating 4/5.
30 minutes ఒక ఈ రేంజ్లో ఉంది. అదే ఇంకొక సెకండ్ హాఫ్ పార్ట్ మొత్తం అంజలి రోల్ చాలా బాగుంది.
అంజలి రోల్ అంటే అంజలి రోల్ కానీ
అంజలి రోలు ఆమె క్యారెక్టర్ కూడా బాగా నటించింది, చాలా బాగుంది క్యారెక్టర్.
అంటే డబ్బు లేని రాజకీయం చెయ్యాలి అనే ఒక డైలాగ్ కూడా ఉంది. అది జనసేనకి పవన్ కళ్యాణ్ సంబంధించి ఆప్ట్ గా ఉందంటున్నారండి.
అది ఎగ్జాంపుల్ కరెక్ట్గా దానికి యాప్ అయినా కరెక్ట్గా ఎగ్జాంపుల్ ఉంది. అది
హీరోయిన్ రోల్ ఎంత ఉందండి? హీరోయిన్ ఇంపార్టెన్స్ ఉందా?
హీరోయిన్ రోల్ అంటే అంత ఇంపార్టెంట్ అయితే ఏం లేదు, కాకపోతే దానికి సంబంధించిన ఉంది, కొన్ని కొన్ని సీన్లు అయితే ఉన్నాయి. అది.
సాంగ్స్
సో టోటల్ ఓవరాల్ గా
సినిమా బాగానే ఉంది. కేసీబీడి.
కేసీబీ.